ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడుతుంది కాక, భయపడకము, నీకు నేను తోడై ఉన్నాను. సమస్తము సమకూడి మేలు జరగబోతున్నది. ఎవడైనా క్రీస్తునందుంటే నూతన సృష్టి, పాతవి గతించెను, క్రొత్తవి మొదలైన. నువ్వు నమ్మిన యెడల నువ్వు నా మహిమను చూస్తావు. నమ్మువానికి సమస్తము సాధ్యము. కుడిమికి ఎడమకు నువ్వు వ్యాపిస్తావు. దేవుని నామాన్ని గొప్పగా చేయబోతున్నాడు. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగలవాడు వినుగాక. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 5వ వచనం. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగలవాడు వినుగాక. ప్రభు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు, మీలో ఎవరికైనా జ్ఞానము కొదుగా ఉన్న ఎడల అతడు దేవుని అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేవాడు. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగలవాడు విననుగాక. ప్రభు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు. అందుకే ఒక దగ్గర అంటాడు దేవుడు, నా ప్రజలు నా జ్ఞానం లేక నశించిపోతారు, నా ప్రజలు నా దర్శనం లేక నశించిపోతారు. మరి సామెతలు ఏమంటాడంటే, దేవోక్తి లేని ఎడల ప్రజలు నశించిపోతారు. మరి ఈ రోజున ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో ఏం చెప్తున్నాడంటే, ప్రభు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు నీ కాలములు సమములు దేవుడు మార్చబోతున్నాడు. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినగాక. అందుకే అంటాడు, మీలో ఎవరికైనా జ్ఞానం కొదుగా ఉన్న ఎడల అతడు ఎవరిని అడగాలంట? దేవుని అడగాల. అంటే నీ ఆత్మ జీవితంలో నువ్వు ఎలాంటి పరిస్థితుల గుండా వెళ్తున్నావో, దేని చూసి నువ్వు భయపడుతున్నావో, ఇలాగ ఎలా నీ బయటికి రావాలి నువ్వు అనుకుంటున్నావా, లేదా దేని దగ్గర ఏదో ఒకటి నువ్వు పొందుకోవాలనుకుంటున్నావా, నీ కుటుంబం కొరక, నీ జాబు కొరక, నువ్వు ఎంప్లాయ్వా, విశ్వాసవా, సేవకునివా, నీ దంపతుల, నీ పిల్లల, నీ వ్యాపారమా, స్కూలా, బిజినెసా, దందన, పరిచర్యనా, నీ అనారోగ్య సమస్యనా, అదే సమస్యనా కావచ్చు. నువ్వు ప్రార్థించి ప్రార్థించి విసిగిపోయినవా, ఇదిగా జరగదు నువ్వు అనుకుంటున్నావా? నువ్వు ప్రార్థించినప్పుడు విసిగిపోయినప్పుడు మరి అక్కడ ఒక ఉపమానం చెప్తాడు అక్కడ. అంటే ఇక్కడ ఏమంటాడంటే, విసుకక నిత్యం ప్రార్థన చేయొచ్చు అన్నట్టుకు ఒక ఉపమానం చెప్పింది అక్కడ. అంటే నువ్వు విసుకొద్దు. ఆత్మ సంఘం చెప్తున్నమాట చెవిగల వాడుతుంది కాక దేని విషయంలో విసుకొద్దు, ఇక నా ప్రశ్నకు జవాబు రాదు, దేవుడు నన్ను ఆశీర్వదించాడు, దేవుడు నాకు ఈ జాబు ఇవ్వడు, నాకు సంతానము, నీ సంతానం విషయంలో, నీ పిల్లల విషయంలో, నీ ఆరోగ్య విషయంలో ఏదైనా కావచ్చు, దేవుడు చెప్తాడు. ఆత్మ సంఘం చెప్తున్నమాట చెవిగల వాడు వినగాక. ఈ వాక్యము శరీరధారి కృపసత సంపూర్ణుడై దేవుడు మరి యుద్ధకాల సమయంలో మరి నీ యొద్దకొచ్చి దేవుడు మాట్లాడుతాడు. ఈ రోజున ఏమంటున్నాడంటే, దేని విషయంలో నువ్వు నిరీక్షణ కోల్పోతున్నావు, దేని విషయంలో నువ్వు భయపడుతున్నావు, ఈ రోజున దేని విషయంలో తలపట్టుకొని కూర్చున్నావు, ఈ అప్పులకి ఎలా బయటికి రావాలి, ఆత్మ సగ్గు చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. ప్రభున ప్రభుతో సెలవిచ్చిన వాక్కు. మరి అబ్రాహాము యాత్రికుడు, మరి అతడు విశ్వాసయాత్రలో ఉన్నప్పుడు మాటి మాటికి భయపడతా అంటాడు. ఆ భయము తీసివేయడానికి మరి దేవుడు కొత్త పేరుతో ప్రత్యక్షమవుతాడు. నేను సర్వశక్తి గల దేవుడు అని అంటాడు. ఒక దగ్గర ఏమంటాడంటే, నా భార్య నిమిత్తం వీళ్ళు నన్ను ఎక్కడ చంపేస్తారని ఒక భయపడ్డప్పుడు అతడు జ్ఞానం కలిగి ప్రార్థిస్తాడు అబ్రహాము. అబ్రహాము జ్ఞానం కలిగి ప్రార్థించినప్పుడు అక్కడ బలి అర్పించేసి దేని దానికి ఖండించి దేని దానికి ఎదురు పెట్టు, మళ్ళీ దాని మీద ఏది వాలకుండా చూసుకోమని సెలవిచ్చినప్పుడు మరి అతనికి గాఢ నిద్ర, సాయంకాలం అయినప్పుడు గాఢ నిద్ర కలగజేసినప్పుడు 400 సంవత్సరాల తర్వాత జరిగేది అబ్రహాముకు చెప్తాడు. ఆత్మ సంఘ చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. అబ్రహాము ఇదే కాదు, కానీ నువ్వు మంచి వృద్ధాప్యమందు పాతి పెట్టబడతావు, మంచి వృద్ధాప్యమందు నీ పితరుల ఎద్దుకు చేర్చబడతావు అని అబ్రహాంకి అక్కడ చెప్పేస్తాడు దేవుడు. మరి ఈ రోజున నువ్వు ఒక జ్ఞానం కలిగి ప్రార్థించు. ఆత్మ సగ్గు చెప్తున్న మాట, ఎక్కడైతే సరే నీ విశ్వాసం కోల్పోతున్నావో, ఎక్కడైతే నిరీక్షణ కోల్పోతున్నావో, ఎక్కడైతే ఇది జరగవచ్చా అని నీకు డౌట్ సందేహం వచ్చేస్తుందో, అప్పుడు నీకేం కావాలట? జ్ఞానం కావాలట. ఈ జ్ఞానం కలిగి నువ్వు దేవుని వద్దకు వచ్చి ప్రార్థిస్తే దేవుడు అది ఎంత పెద్ద సమస్యకైనా సరే నీతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. అందుకంటే ఈ రోజున యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 5వ వచనం, మీలో ఎవరికైనా జ్ఞానము కొదుగా ఉన్న ఎడల, అంటే దేని విషయంలో నీకు సందేహం వస్తుందా? రెంట్ కట్టలేకపోతున్నావా? అప్పులకి బయటికి రాలేకపోతున్నావా? నీ పనులా, నీ ఆరోగ్యమా, నీ బిజినెస్సా? ఆత్మ సంఘం చెప్తారా మాట చెవిగల వాడు వినుగాక. మీలో ఎవరికైనా జ్ఞానము కొదుగా ఉన్న ఎడల అతడు దేవుని అడగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేవాడు. ఏ ఆత్మ నశించడం తండ్రి చిత్తం కాదు. నువ్వు మాటి మాటికి సిక్ అయిపోతున్నావా? ఈ జ్ఞానం కలిగి ప్రార్థించు. ప్రభా, నీ మాటి మాటికి సిక్ అయిపోతున్నా, అదే నీ చిత్తమైంది. నా కుటుంబంలో నెమ్మది లేదు, సమాధానం లేదు, సంతోషం లేదు ప్రభా, మాటి మాటికి గొడవలు అయిపోతున్నాయి, మరి నాకు మనస్వార్థలు చేస్తున్నాయి, చెడు తలంపులు వస్తున్నాయి, నేను ఆశ నిగ్రహం లాంటి తలంపులు కోల్పోతున్నాను, నా ఆశ నిగ్రహాన్ని కోల్పోతున్నాను, మరి దీంట్లో నేను నిరీక్షణ కోల్పోతున్నాను. మరి అనేకులు మరి అందరి విషయంలో తండ్రి, నా పిల్లల విషయంలో వీళ్ళు నెగిటివ్గా మాట్లాడతాను, నువ్వేమంటావు ప్రభువా? అసలు నా బిడ్డ పట్ల, నా పిల్లల పట్ల నీ తలంపులేంది, నా పట్ల నీ తలంపులేంది, నా జాబ్ పట్ల నా తలంపులేంది, నా కుటుంబం పట్ల నీ తలంపులేంది? ఈ జ్ఞానము కలిగి నువ్వు ప్రార్థించాలట. అందుకే ఎప్పుడైతే జ్ఞానం కలిగి నువ్వు దేవునితో సావాసం చేస్తావో, నువ్వు దేవునితో సావాసం చేయొచ్చుండగా నువ్వు వాక్యం చదివినా, ప్రార్థించినా, నిరీక్షణ కలిగినా, నువ్వు దేవునితో సావాసం చేస్తున్నావు, వాక్యం చదువుతున్నావు, ప్రార్థిస్తున్నావు. నువ్వు ఎప్పుడైతే దేవునితో సావాసం చేయాలని ఒక తలంపు నీకు వచ్చేస్తుందో, దేవుడు నీతో గడపాలని ఆశపడతాడట.
ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. అబ్రాము చూడండి, ఎండవేళ నిట్ట మధ్యాహ్నం మందు ఆ చెట్టు కింద కూర్చున్నప్పుడు అబ్రాము మరి భూమి మీద ఉన్నప్పుడు అతనుకున్న నీతి, అతనుకున్న విశ్వాసంతో ప్రార్థన చేసుకుంటూ దేవునితో సహవాసం చేస్తుంటాడు. మరి దేవుడు అతన్ని బలపరచడానికి ఇవి నేను నీకు తోడుగా ఉన్నాను అంటానికి రుజువు నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు నిత్యం పొగడపరుచుండగా అంత గొప్ప సమయాన్ని పక్కపెట్టి ఆ ప్రలోక అబ్రాము విషయంలో మరి దిగొచ్చిండట. అక్కడ ఆత్మ సంఘం చెప్తారు మాట చెవిగల వాడు విననిగాక. మరి ఈ రోజున ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు విననిగాక. ప్రభు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు. ఎందుకంటే ఈ రోజున ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినగాక. మరి ఇక్కడ ఏమంటాడు దేవుడు? మీలో ఎవరికైనా జ్ఞానం కొద్దిగా ఉన్న ఎడల, అంటే ఈ జ్ఞానం కలిగి నువ్వు ఎప్పుడైతే దేవునితో సావాసం చేస్తావో దేవుడు నీతో సావాసం చేస్తాడట. నీతో అంటే నీకు దేవుడు తోడుగా ఉన్నాడని ప్రోపు చూపిస్తాడట. ఆత్మ అప్పుడు ఈ జ్ఞానం అనేది మనం కోల్పోయాం. చూడండి, సహజ రీతిగా ప్రతి ఒక్కరికి జ్ఞానం ఉంటుంది. ఆ జ్ఞానంతో నువ్వు దేవుని దగ్గరికి వచ్చినప్పుడు అప్పుడు నీ ఆత్మ జీవిత ప్రకారంగా దేవుడు అప్పుడు నువ్వు దైవికమైన జ్ఞానం పొందుకుంటావు. అప్పుడు ఈ లోకానుసారమైన జ్ఞానం కలిగి నువ్వు జీవించవు. ఈ లోకానుసారమైన జ్ఞానం అంటే రెక్కాడితే డొక్కాడుతుంది, వాళ్ళ పనులు, జీవనోపాధి, వాళ్ళ కష్టాలు ఇవన్నీ ఉంటాయి. సమాజంలో జరిగే చూసి కృంగిపోతారు, పరిమితులు అద్దులు పెట్టుకుంటారు, లేక నేను బయటికి రాలేని అనుకుంటారు. మరి అలాంటి సందర్భంలో నువ్వు దైవికమైన జ్ఞానము పొందుకుంటే ఈ సమాజంలో కొన్ని డిఫరెంట్గా జీవించవచ్చు. ఆత్మ సంఘం చెప్తారన్నమాట చెవిగల వాడు వినిగాక. అదే మోష చూడు, మోషను ఏమంటాడు? నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు అంటాడు. అంటే అక్కడ దైవికమైన జ్ఞానం కలిగి ఉన్నప్పుడు ఒక డిఫరెంట్గా అదే ఐగుప్తులో అదే ఇజ్రాయెల్ ప్రజలను గొప్ప తేడా చూపించిందట. ఆత్మ సంఘం చెప్తారన్నమాట చెవిగల వాడుని కాక. అప్పుడు మోషే, అమ్మ ఈ దేవుడు ఎంత గొప్ప దేవుడా, మరి నాతో మాట్లాడుతుండగా నేను ఏమనుకున్నాను కానీ నేను అనుభవపూర్వకంగా రుచి చూచినాను. ఆత్మ సంఘం చెప్తారన్నమాట చెవిగల వాడు వినగాక. అందుకే దేవుడు చెప్తాను ఈ రోజున ఉదయకాల సమయంలో మీలో ఎవరికైనా జ్ఞానము కొద్దుగా ఉన్న ఎడలా, అంటే దేని విషయంలో డౌట్ పడుతున్నావు, ఏది నేను ఇబ్బంది పెడుతుంది సమస్య, దాని విషయంలో నీకేం కావాలి, ఏదైతే నేను ఇబ్బంది పెడుతుందో, ఏదైతే ఏ కష్టాల గుండా వెళ్తున్నావో నువ్వు దాని విషయంలో నువ్వు కృంగిపోయి నీ మనసు కఠినం చేసుకొని, నీ హృదయం కఠినం చేసుకొని చేదనుభవంలో పడిపోయి నువ్వు దేవునికి దూరం అయ్యే బదులు ఈ జ్ఞానము కలిగి, ప్రభా ఎందుకు నాకు ఈ సమస్య ఇబ్బంది పెడుతుంది, మరి మాటి మాటికి నాకు అవిశ్వాసపు తలంపులు ఎందుకు వస్తున్నాయి, నేను అవిశ్వాసం కలిగి ఎందుకు మాట్లాడుతున్నాను, ఎందుకు నేను ధైర్యం ఉండలేకపోతున్నా, ఎందుకు నేను నీ మీద ఆధారపడలేకపోతున్నాను, ఎందుకు ఒక నిమిషం కూడా బైబిల్ పట్టలేకపోతున్నాను? ఎందుకు ప్రార్థించలేకపోతున్నాను? ఎందుకు నీ చిత్తాన్ని తెలుసుకోలేకపోతున్నాను? ఏది నాకు అడ్డుపడుతుంది అని ఈ జ్ఞానం, ప్రభా నీ జ్ఞానం నాకు కావాలయ్యా అని నువ్వు దేని దగ్గరికి వెళ్ళి దైవికమైన జ్ఞానం అడిగితే అప్పుడు ఏం చేస్తాడట? ఎవరిని గద్దింపక ధారాళంగా ఇస్తాడట. మరి ఈ రోజున ఎవరైతే ఈ వర్తమానం వింటులో ఈ రోజు నుంచి ఈ వాక్యం నిజం అంటే రుజువుగా అందరికీ దైవికమైన జ్ఞానము దేవుడు మీకు ఇస్తాడు. అప్పుడు ఈ దేవుని దగ్గర జ్ఞానం పొందుకుంటే అప్పుడు ఎవరి మాట నువ్వు వినవు. ప్రభు నువ్వేమంటావు యేసయ్యా అంటావు, నాతో మాట్లాడాయా అంటావు. ఆత్మ సంగతి చెప్తున్నా మాట చెవిగల వాడు విననుగాక. ప్రభు నా ప్రభుత్వ సెలవిచ్చిన వాక్కు. అనేకులు అంటారు నిన్ను, అనేకులు నిన్ను విమర్శిస్తారు, ఎగతాళి చేస్తారు, ఇబ్బంది పెడతారు. ఏంది ఆ దేవుని దగ్గర, ఆ దేవుని ఎందుకు నమ్ముకున్నావు, ఆ మందిరానికి ఎందుకు వెళ్తున్నావు? ఆత్మ సంగతి చెప్తున్నా మాట చెవిగల వాడు వినగాక. ఎంతోమంది నిందలు, అవమానాలు, భయంకరమైన పోరాటాలు గుండా వెళ్తావు. ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో నువ్వు ఉంటావు. కానీ ఈ రోజున ఎవరైతే ఈ మాటలు వింటుల్లో ఇక్కడ దేవుడి పేరు ఏం చెప్తాడు? మీలో ఎవరికైనా జ్ఞానము కొదుగా ఉన్న ఎడల ఆత్మ నువ్వు తునకరింపబడుతున్నావు, వెలువబడుతున్నావు, అవమానపరచబడుతున్నావా, నిందించబడుతున్నావా, నీకు సంతానము లేదా, ఇక పిల్లలకి పుట్టలేదా, నీ గర్భఫల విషయంలో మాటిమాటికి కృంగిపోతున్నావా, అందరి అవమానపరుస్తులా, అందరూ చాటుగా నేటుగా నవ్వుతుల్లా. అయితే దేవుడు చెప్తాడు ఈ రోజున, మీలో ఎవరికైనా జ్ఞానము కొద్దుగా ఉన్న ఎడల, కొద్దుగా అంటే దేని విషయంలో భయపడుతున్నావు? మరి నీ జాబ్ విషయంలో నిరీక్షణ కోల్పోతున్నావు. అప్పుడు నువ్వు దేవుని అడగాలి, ప్రభా నీ జ్ఞానం అంటే ప్రార్థించాలి. చాలామంది భక్తులు ప్రార్థించిళ్ళు, చాలామంది దేవునితో సావాసం చేసిళ్ళు. వాళ్ళు దేవునితో సావాసం చేసిళ్ళు అంటే రుజువు ఆయన మనసు వాళ్ళతో నిలిపిండట. ఆత్మ సంగతి చెప్తారన్నమాట చెవిగల వాటిని కాక. అదే మోషే అన్నాడు తెలుసా, అయ్యా నీ పేరు నేనేం చెప్పాలంటే అనువాడను ఉన్నవాడను. అంటే ఎవరైతే ఈ జ్ఞానం కలిగి దేవునితో సావాసం, నువ్వు భూమి మీద సావాసం చేస్తున్నావు, కానీ దేవుడు నీకు నీ తోడుగున్నాడు అంటే రుజువు అనువాడను ఉన్నవాడను అని దేవుడు చెప్తాడు. నేను నీ కుటుంబంలో మాటి మాటికి గొడవలు అవుతున్నాయా, ఈ జ్ఞానం కలిగి ప్రార్థి, ప్రభా ఏంది సొల్యూషన్ ఏందని. అప్పుడు అపవాది వానితో వీనితో ఫైట్ చేపిస్తాడు. అప్పుడు మన దేవునితో సావాసం చేస్తే దేవుడి దయాన్ని కట్టెత్తే వీళ్ళు నీకు దూరం అవుతారు. ఆత్మ సగొచ్చి నీకు అవిశ్వాసం తలంపులు కలగజేసింది, అప్పుడు దేవునితో సావాసం చేయి, ఈ జ్ఞానం కలిగి ప్రార్థించు. అప్పుడు నీకు అవిశ్వాసం తలంపులు, అవిశ్వాసం అనే తలంపులు కలిగించే దృష్టిని దేవుడు కట్టివేస్తే అది ఆగిపోతుంది. అప్పుడు అది పొందుకుంటావు. ఆత్మ సగో చెప్తున్న మాట చెవిగల వాడు వినగాక. మరి ఇక్కడ చూద్దాం, మరి 6వ వచనం, అయితే అతడు ఏమాత్రము సందేహింపక విశ్వాసంతో అడగవలెను, సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్రం తరంగం పోలి ఉండును. అంటే అతడు పొందుకోలేకపోతాడు. పొందుకున్న సామర్థ్యం ఉన్నా అది వాడుకోలేడు, దేవునితో సావాసం చేయలేడు.
మందిరానికి టైంకు లేటుగా వచ్చేస్తాడు. మందిరానికి ఇంట్లో వాక్యం చదవడు, ప్రార్థించడు, కుడి ప్రార్థన చేసుకోడు. ఆత్మ సగో చెప్తారు మాట చెవికల వాడు వినిగాక. మందిరానికి వెళ్ళిన ఫోన్ పట్టుకుని చూసుకుంటూనే ఉంటాడు. మనసు అనేది దేవుడు అంటే ఆ మనసు దేవుడు వాక్యం బోధింపబడేటప్పుడు అతడు మనసు ఇంట్రెస్ట్ పెట్టాడు. ఆత్మ సగ్గ చెప్తారు మాట చెవిగల వాడు వినగాక. ఎప్పుడు బయటికి వెళ్ళాలా అని చూస్తూ అంటాడు. అపో తెలుసు నేను వాక్యం విననీయడు. నువ్వు వాక్యం వింటే నీకు జ్ఞానం వస్తుంది. అప్పుడు జ్ఞానం కలిగి నువ్వు ప్రార్థిస్తే నువ్వు బ్లెస్ అయిపోతావు. ఈ రోజున అందరికీ దేవుడు దైవికమైన జ్ఞానం ఇస్తాను. త్వరగా మీరు దేవుడు మిమ్మల్ని త్వరగా ఆశీర్వదించాలని దేవుడు జ్ఞానం అడగమంటాడు ఈ రోజున. ఈ జ్ఞానం కలిగి నువ్వు ప్రార్థిస్తే అందరూ ఒక ఎత్తు అయితే నువ్వు ఒక ఎత్తు. అందుకే దావీదు పడిపోతాడు అక్కడ. దావీదు పడిపోయినప్పుడు ఏమంటాడు? ఈ మట్టి వల్ల నేను ఈ గోతులకు వెళ్తే ఈ మట్టి వల్ల ఏం ఉపయోగము? ఈ మట్టి నిన్ను స్తుతిస్తుందా? ఈ మట్టి నిన్ను ఘనపరుస్తుందా? నీ బలము వివరిస్తుందా అని సెంటిమెంట్తో ప్రార్థిస్తాడు. అయ్యా నేను తప్పేసిన కరెక్టే, వాగ్దానం ఇచ్చి నువ్వే నెరవేర్చు, ఇప్పుడు నేను పశ్చాత్తాపడుతున్నాను. ఒకవేళ నేను ఈ గోతులకు వెళ్తే మరి ఈ మట్టి వల్ల నీకు ఉపయోగము? నీ సాక్షిని ఎవరు పంచుతారు? నీ నామను ఎవరు ఘనపరుస్తారు? నీ అద్భుత కార్యాలు, నీ బాహుబలాన్ని గురించి ఎవరు చెప్పుకుంటారు? ఎవరు చెప్తారు ప్రభా? ఎవరు నిన్ను స్తుతిస్తారు? నన్ను స్వస్థపరచు, నన్ను లేవనెత్తు, నన్ను ఆశీర్వదించు అన్నప్పుడు దేవుడు అతన్ని స్వస్థపరిచేసిన దావీదును. అందుకే దావీదు ఏమంటాడు, నా రాజ్యం పోయినా సరే నువ్వు నాలో పెట్టిన పరిశుద్ధాత్మను తీసివేయకాయ అంటాడు. ఈ పరిశుద్ధాత్ముడు సమస్తం తేడాగా బోధిస్తాడట. ఆత్మ సంగతి చెప్తారు మాట చెవిగల వాడు విని కాక. చూడండి, ఈ రోజుల్లో నువ్వు కష్టాలున్న, బాధలున్న, అనేక సమస్యలను నువ్వు బ్రతకొచ్చు. కానీ దేవుని ఆత్మతో నడిపింపు లేకుంటే చాలా కష్టం. ఒక సాధారణంగా నువ్వు జీవిస్తూ అయినా కష్ట బాధ రాగానే దానికి పరిమితులు అద్దులు పెట్టుకుంటావు. ఇది నిజమా, ఇది అబద్ధమా, ఇది చేయాలా వద్దా, ఇక వీళ్ళతో సావాసం చేయాలా, అప్పుడు నీకు తెలియదు. ఆత్మ సగ్గ చెప్తారు మాట చెప్తారు మాట చెప్పగల వాడు వినగాక. పరలోకమందున మా తండ్రి నజరేయుడైన యేసయ్య, ఇగో బిడ్డలందరినీ నీ చేతిలో పెడుతున్నా, సంపూర్ణ ఆరోగ్యాలతో నువ్వు అభిషేకించండి ప్రభా. ఈ రోజు మాకు జ్ఞానం ఇస్తున్నందుకు వందనాలు తండ్రి. ఈ జ్ఞానం కలిగి యోన ప్రార్థించిండు, ఈ జ్ఞానం కలిగి దావీదు ప్రార్థించిండు ప్రభా, ఎంతోమంది భక్తులు ప్రార్థించిండు. మరి ఈ రోజున సంఘం అయితే ఆసక్తి అంటే ఆసక్తి లాంటి జ్ఞానం కలిగి ఆసక్తి కలిగి ప్రార్థించినప్పుడు పేతురు యొద్దకు దూతను పంపి అద్భుతరీతిగా విడిపించినవయ్యా. మరి అక్కడ దానియేలు అగ్నిగుండంలో పడేస్తాను రాజు అన్నప్పుడు ఆ అగ్ని ఇదివరకే మండుతున్నది, ఇంకా ఏ రేట్లు అగ్ని పెంచిల్లు ప్రభా.
ఏడంతల అగ్ని పెంచిళ్ళు. అయినా సరే దానియేలు అన్నాడు, ప్రభా నువ్వు నీళ్ళలో వేసుకో, నిప్పులలో వేసుకో, మాకు చింత లేదు, అవసరం లేదు. మా దేవుడు సమర్థ గల దేవుడు, కాపాడడానికి సమర్థ గల దేవుడు. వాళ్ళు కాపాడినా కాపాడకపోయినా దీనికి మీకు లొంగము అని అన్నప్పుడు వాళ్ళు తీసుకెళ్ళి బలవంతంగా అలా పడవేసినప్పుడు ఎవరైతే పడవేస్తారో అగ్ని తట్టుకోలేక, ఆ అగ్ని వేడి తట్టుకోలేక వీళ్ళు చనిపోతారు. అలా పడిన వారు క్షేమంగా ఉంటారు. వాళ్ళని విడిపించడానికి దేవుడు దిగి వచ్చేస్తాడు. అక్కడ దేవుడు ఎప్పుడు కనెక్ట్ అయిందంటే దానియేలు విశ్వాసం కలిగి ప్రార్థించిండట. జ్ఞానం కలిగి ప్రార్థిస్తే నా మాట నన్ను ఎంత సీరియస్గా తీసుకుంటున్నా, అయితే నేనేందో నేను చూపిస్తానని దానియేలుకు కనపరుచుకున్నాడు. ఈ రోజున ఒక జ్ఞానం కలిగి ప్రార్థించు. పరిశుద్ధాత్మని అగ్ని తాకండి అయ్యా. పరలోకమందున మా తండ్రి నజరేయుడైన యేసయ్య, బిడ్డలందరినీ చేతులు పెడుతున్నా, సంపూర్ణ ఆరోగ్యాలతో అభిషేకించండి. ఈ రోజున ప్రతి ఒక్కరికి దైవికమైన జ్ఞానమును ఇస్తున్నందుకు వందనాలు. ఇక సిక్నెస్ అనే కాడు విరగొట్టండి. కంపగల కమ్మని కమ్మశోధన కమ్మది కమ్మదలి కమ్మని నరునికి మాంతరి చేయమ మానమత రుద్రామ శక్తి ప్రతి క్రియలు కాలిపమ్మను ప్రోత్సహిస్తున్నాను యేసయ్య. నీ హస్తం తీసుకో తాకమని అడుగుతున్నా. మొదట బలవంతుని బంధిస్తున్న దేవా, ఆ తిమ్ముర్లు, మంటలు, ఆ సురుకు సురుకు పోట్ల నుండి విడుదల తెచ్చండి. వాళ్ళ ప్రయాణంలో ఎలాంటి యాక్సిడెంట్లు కాకుండా నువ్వు కాపాడండి ప్రభా. ఆ దంపతుల చుట్టూ, పిల్లల చుట్టూ, ప్రతి బిడ్డల చుట్టూ అగ్నిని కంచివేతండి. వాళ్ళు ఏ చేతిలో ఏం పని ఉందో ఆ పని ఆశీర్వదించండి అయ్యా. ప్రతి ఒక్కరికి ఈ వాక్యమైన ప్రతి ఒక్క బిడ్డలకు దైవికమైన జ్ఞానము దయచేయమని అడుగుతున్నా. నీ కృప చూపించండి అయ్యా. సమస్త విధములైన నీ అభిషేకం నింపండి అయ్యా. అన్ని రంగాలుగా విడుదల దయచేయమని ప్రతి అవసరతలు మహిమగా తెచ్చండి అయ్యా. కయ్యోనంటుండు ప్రభా, జ్ఞానం కలిగి ప్రార్థిస్తాను ప్రభా, నీ సన్నిధికి రాలేకపోతున్నా, ఎవరిని కనుక్కుంటే ఆ వ్యక్తిని చంపేస్తాడయ్యా అని కయీను ప్రార్థించినప్పుడు ఎవరైనా కయీను జోలుకొత్తే వాడికి ఏడంతల శిక్ష అన్నావు ప్రభా. కయీను ప్రభా మరి తన సహోదరుని చంపేసిండు. మరి అలాంటి వ్యక్తి జ్ఞానం కలిగి ప్రార్థిస్తే సొంత కుమారునిగా స్వీకరించిన ఈ రోజున ఈ జ్ఞానం కలిగి మేము ప్రార్థిస్తున్నామయ్యా. బిడ్డలందరినీ చేతిలో పెడుతున్నా, సంపూర్ణ ఆరోగ్యాలతో నువ్వు అభిషేకించండి. నీ జీవము రిలీజ్ చేస్తున్నా, జీవము చేతను సంపూర్ణ జీవము నీ పునరుత్థాన శక్తి రిలీజ్ చేస్తున్నా. నా యేసయ్య నీ హస్తం తీసుకో తాకమని అడుగుతున్నా. మొదట బలవంతుని బంధిస్తున్న దేవా, తల నుండి అరికల వరకు ప్రతి అవయవాన్ని ముట్టి స్వస్థపరచండి. అమసం కొంచెం విరగొట్టండి. ఈ చలిదెబ్బ తగలకుండా కాపాడండి. నరుని క్రియలు మాంత్రిక చేతబడి బాణమత రుద్రమ చెల్లంకి ప్రతి క్రియలు విడుదల ఇచ్చండి. నీ బిడ్డలు ఎప్పుడు ఈ మాటలు విన్నా వాళ్ళకు ఒక ఆదరణ కలగజేయమని అడుగుతున్నా. నువ్వు వాళ్ళతో మాట్లాడు ప్రభా. ఈ రోజున ఈ జ్ఞానం కలిగి నీ బిడ్డలు ప్రార్థిస్తుండగా నువ్వు వాళ్ళకు నువ్వు ఉన్నావు తోడుకున్నావు అంటానికి రుజువు అద్భుతాలు సూచకార్యాలు మహత్కార్యాలు జరిగించమని అడుగుతున్నా. I release ప్రభా, భారతాత్మ నుండి విడుదల దయచేయమని, సంపూర్ణ ఆరోగ్యాలతో నువ్వు అభిషేకించమని నజరేయుడైన సర్వశక్తి గల యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేన తండ్రి, ఆమేన్. God bless you. ధైర్యంగా ఉండండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.